Guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈ రోజు బ్యాంక్ నిఫ్టీలోని four hundred six points market అయితే గెయిన్ అయ్యి fifty four thousand sixty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో నేను యాక్చువల్లీ ఏం చెప్పానంటే, నేను వీడియోలో స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉంది, ఆ సపోర్ట్ జోన్ ఏమైనా బ్రేక్అవుట్ అయితేనే సో మార్కెట్లో ఒక ఫాల్ అనేది కనిపిస్తుంది, లేదంటే మాత్రం మార్కెట్ మళ్ళీ రికవరీ అవుతుందని చెప్పాను. అదేవిధంగా బ్రేక్అవుట్ అవ్వలేదు, మార్కెట్ రికవరీ అయింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నా చెప్తా చూడండి. ముందుగా ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ కనుక అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో ఏం జరిగింది, మార్కెట్ ఎప్పుడైతే కొంచెం ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో ఒక ఇదే ఇదైందో, ఒక బులిష్ క్యాండిల్ కింద నిలిచిందో, సో నాకు మార్కెట్ క్లియర్గా తెలుసు అనమాట, ఇంకా మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది అని. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్నాను, నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది చూసారా, స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. దాని తర్వాత మార్కెట్ అనేది ఇక్కడ కన్సల్టేషన్, మళ్ళీ ఇక్కడ బౌన్స్ బ్యాక్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఫాల్, ఇక్కడ ఒక కన్సల్టేషన్ జరిగింది స్ట్రైట్గా. దాని తర్వాత ఒక మొమెంటం అయితే జరిగింది. ఈ మొమెంటంలో నేను మళ్ళీ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నాకు లాస్ వచ్చింది, ఈ లాస్ని రికవరీ చేద్దామని చెప్పి ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడైతే సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు క్యాప్చర్ చేసుకున్నాను అంటే, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఎప్పుడైతే కన్సల్టేషన్ అయితే ఒక బౌన్స్ బ్యాక్ అవుద్దో అక్కడ ఈ లెవెల్ అనేది మనం కీ లెవెల్ కింద పెట్టుకొని ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిన తర్వాత మనం ఎంట్రీ తీసుకోవాలన్నమాట. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది చూసారు, ఇక్కడ ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను నేను. ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను మార్కెట్లో అయితే క్యాప్చర్ చేసుకున్నాను ప్రాఫిట్ అనేది. ఇక్కడ నాకు లాస్ వచ్చింది కదా, దీన్ని రికవర్ చేసుకోవడానికే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో సక్సెస్ఫుల్గా గెయిన్ అయ్యాను. ఆల్మోస్ట్ ఆల్ చాలాసేపు వెయిట్ చేశాను అనమాట. కన్సల్టేషన్ అయితే తర్వాత ఈరోజు లాస్తో ఉండిపోద్దేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అన్ఫార్చునేట్లీ నాకు కొంచెం మార్కెట్ కలిసి వచ్చింది ఈరోజు. కొంచెం పాజిటివ్గా రికవరీ అవ్వడంతో నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. సో యాక్చువల్ చూసారు, ఇక్కడ స్టాప్ లాస్ అనేది నేను కనుక పెట్టుకోకపోతే మార్కెట్లో నా స్టా టార్గెట్ అనేది ట్రిగర్ అయ్యేది, కానీ స్టాప్ లాస్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. ట్రిగర్ అయినా అవ్వకపోయినా స్టాప్ లాస్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలా, ఇది మాత్రం మీరు క్లియర్గా చూసుకోండి. స్టాప్ లాస్ లేకపోతే మీరు అసలు ట్రేడింగ్ చేయడం, నాకు తెలిసి ట్రేడింగ్ చేయడం వేస్ట్ అనమాట. ఎందుకంటే స్టాప్ లాస్ అనేది కంపల్సరీ ఉండాలి. అది మీరు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ చేసినా, లేదంటే ఈక్విటీ చేసినా, లేదంటే ఇంట్రాడే చేసినా, ఏం చేసినా సరే మీకు కంపల్సరీ స్టాప్ లాస్ అనేది మ్యాండేట్గా పెట్టుకోండి. స్టాప్ లాస్ అనేది ఎంత కీ రోలో టార్గెట్ అనేది కూడా, ఆ టార్గెట్ అనేది మనం యూజువల్లీ పెట్టుకుంటాం, ఎందుకంటే మార్కెట్లో ఇన్ అవుతాం కాబట్టి సర్టెన్ ప్రాఫిట్ వచ్చాక ఎగ్జిట్ అవుదామని ఒక మనసులో ఒక ఇది ఉంటుంది. కానీ స్టాప్ స్టాప్ లాస్ అనేది చాలా మంది పెట్టుకోరు. వాళ్ళకైతే ఇదైతే ఒక మంచి లెసన్ అని చెప్పాలన్నమాట. చూసారా, స్టాప్ లాస్ నాది స్టాప్ లాస్ ట్రిగర్ అయింది, కానీ మార్కెట్ బౌన్స్ బ్యాక్ అయింది. ఇక్కడ నాకు ప్రాఫిట్ వచ్చేది ఇన్కేస్ స్టాప్ లాస్ కనుక నేను పెట్టుకోకపోతే. కానీ ఎలా అని అనుకోకూడదు కదా, ఒకవేళ ఇన్కేస్ ఇక్కడ నుంచి ఇలా ఫాలో అయిపోయింది అనుకో, ఇంకా లాస్ అయిపోద్ది కదా. ఆ స్టాప్ లాస్ ఆగిపోతే ఇక్కడతో ఎండ్ అయిపోద్ది, లేదు అంటే ఇంకా లాస్ అయిపోద్ది కదా అది. ఓకేనా? సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, రేపు మార్కెట్లో అంత అంత బయింగ్ ప్రెజర్ అయితే అవ్వకపోవచ్చు. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో ఈ fifty four thousand one fifty two ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి. లేదు ఇంకా మళ్ళీ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వకుండా ఇక్కడే ఫాలో అయింది అనుకోండి, మళ్ళీ కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం పుట్ సైడ్ అవాయిడ్ చేయండి రేపు, ఓకేనా? So support and resistance video ఎండ్లో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.